సార్, Hydra కు సంబంధించి ఇంకొకటి ఏముంటుందంటే బడా రాజకీయ నాయకులు కానీ సమాజంలో పలుకుబడి ఉన్న వాళ్ళ వర్గాల దగ్గరికి వెళ్ళట్లేదు, ఓన్లీ మిడిల్ క్లాస్ ఇటువైపే వస్తుందనే భావన కూడా ప్రచారం కూడా బాగా ఉంది.
అదే ఇది అనేది ఈ ప్రచారమే అంటున్నారు మీరు అంటున్నారు, ఇది దుష్ప్రచారమే. ఇప్పుడు మీరు చూస్తే కనుక మేము రిట్రీవ్ చేసిన అంటే మేము రీక్లెయిమ్ చేసిన ల్యాండ్ చూస్తే కనుక ఐదు వందల ఎకరాల పైన చేసాం. ఐదు వందల ఎకరాలు అంటే కనుక మేమేదో యాభై గజాలు వంద గజాలు ఉన్న వాళ్ళని కూల్చి ఐదు వందల ఎకరాలు చేసింది కాదు ఇది. ఎక్కడ ఎలా చేసాం, ఎకరాల్లో తీసుకొచ్చాం. ఎకరాల్లో అంటే ఎవడో ఎకరాల్లో hyderabad లో ఎకరాల్లో ఉంటే వాళ్ళు కోటేశ్వర్లు ఉంటారు, వాళ్ళందరూ వందల కోట్ల భూములు ఉంటాయి. అవి తీసుకొని మేము రీక్లెయిమ్ చేసాం. ఒక బతుకమ్మ కుంట అనేది ఒక ఏది ఐదున్నర ఎకరాల భూమి అంటే కనుక దాదాపు మూడు వందల యాభై కోట్ల భూమి అది. సో అది వెనక్కి తీసుకోగలిగాం. అట్లానే మీరు ఎక్కడైనా కానీ మీరు ఎక్కడ ఏది చూసినా కానీ కూడా ఒక ఎకరా పార్క్ వెనక్కి తీసుకోగలిగామంటే కనుక అక్కడ ఎవడో క్లెయిమ్ చేస్తున్నాడు అంటే దానికి ముందు చూపించేవాడు ఒకడు ఉంటాడు, వెనకాల నడిపించేది ఇంకోటి ఉంటాడు. ఒక ఎకరా పార్క్ అంటే యాభై అరవై కోట్లు ఉంటుంది. అక్కడ కనబడేటటువంటి ఒక సామాన్యుడు ఎవడో షెడ్లో ఉండి వాడు ఉండేవాడు ఉండేది కాదనమాట. అక్కడ అంత సింపుల్గా ఉండదు ల్యాండ్ గ్రాబింగ్ అనేది.
అవును సార్. అంటే ఒక మిడిల్ క్లాస్ కానీ ఎవరైనా ఒక ఇల్లు కట్టుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి సార్ యాక్చువల్గా?
ఇప్పటికే నేను అనుకోవటం మేము చేసినటువంటి పలు యాక్షన్స్ ద్వారా కూడా పబ్లిక్కి చాలా సఫిషియంట్ అవేర్నెస్ వచ్చింది. సఫిషియంట్ వాళ్ళు ఎంక్వైరీస్ చేయాలి. ఎఫ్టీఎల్లా బఫర్ జోనా కాదంటే కనుక వాళ్ళు వెబ్సైట్లోకి వెళ్ళి చూసుకోవాలి. ఎఫ్ మన హెచ్ఎండి వెబ్సైట్ ఉంది, దీంతోపాటు చాలామంది ప్రైవేట్ వెబ్సైట్స్ కూడా చేస్తూ ఉన్నారు. బ్యాంకర్స్తో కూడా మేము వాల్యుయేషన్ వాళ్ళతో కూడా మీటింగ్స్ పెట్టాం, వాళ్ళు కూడా ఇప్పుడు చాలా జాగ్రత్తగా చేస్తున్నారు. అంటే ఒక రకంగా సిస్టమ్ అనే దాని వైపు మంచి సిస్టమ్ వైపు మూవ్ అవ్వటానికి బహుశా ఈ Hydra లో వన్ ఇయర్ మేము చేసిన చర్యలు అనేవి దోహదపడ్డాయని చెప్పి నేను భావిస్తాను. సో ఇది ఒక బెటర్ సిస్టమ్కి మూవ్ అవుతున్నప్పుడు ఇనిషియల్గా ఉన్నటువంటి కొన్ని హికప్స్ ఏదైతే ఉన్నాయో తప్పకుండా ఫేస్ చేస్తాం చేసాం. అండ్ దీనికి ఎవరైతే వెస్టెడ్ ఇంట్రెస్ట్లు ఉన్నారో వాళ్ళు న్యాచురల్గా ఇప్పటికీ కూడా మా మీద ఏది hydra పేదవాళ్ళకి వెళ్తుంది, ఎక్కడో ఎక్కడో జరిగిన దాన్ని కూడా తీసుకొచ్చి మాకు ఆపాదించడం ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అన్నమాట. సో
అదే సార్, కొంత కాంట్రవర్సీ ఎప్పుడైనా వస్తే ఈ మధ్య కాంట్రవర్సీ మీ స్టేట్మెంట్కి సంబంధించి ఒక కాలేజ్కి మీరు పాజిటివ్గా మాట్లాడారు, తప్పే ఉంది అన్నట్టుగా మాట్లాడారు అన్నది కూడా జరిగింది.
రైట్, ఇది కూడా చెప్తున్నాను చూడండి. మిస్ఇన్ఫర్మేషన్ అనేది ఇందాక నేను అదే చెప్తుంది. జరిగింది ఏమైంది, ఒక మూడు నాలుగు వారాల క్రితము ఒక ఎన్ఆర్ఐస్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఒక ట్విట్టర్ స్పేస్లో ఒక ఇంటర్వ్యూకి ఇవ్వటం జరిగింది. దాంట్లో చాలామంది యూఎస్ నుంచి, యూరోప్ నుంచి, ఇట్లా పలు స్టేట్స్ స్టేట్స్ నుంచి, పలు కంట్రీస్ నుంచి కూడా వాళ్ళు మాట్లాడుతారు. దాంట్లో ఒక అతను రేజ్ చేసిన క్వశ్చన్, మైలార్దేవరపల్లి రాజేంద్ర నగర్ దగ్గర ఆ ఏరియాలో ఈ మధ్య ఎవరో యాక్సిడెంట్ జరిగింది, ఒకరు ఎవరో చనిపోయారు, వాళ్ళ ప్రాంతం అనుకుంటుంది, అక్కడ చనిపోయారు. అక్కడ ఫుట్పాత్లో ఉన్నటువంటి ఎంక్రోచ్మెంట్స్ దానివల్ల చనిపోవడం జరిగింది అనేది వాళ్ళు చెప్తూ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్ తీయాలని చెప్పి రిక్వెస్ట్ చేస్తూ అడిగారు క్వశ్చన్. నేను దానికి వెంటనే నేను నేను రెస్పాన్స్ ఏమి ఇచ్చానంటే, లేదు చూడండి, ఆ యాక్సిడెంట్ జరిగిన కారణాలు మనం అది సెపరేట్గా అనలైజ్ చేయాలి, బట్ ఫుట్పాత్ ఎంక్రోచ్మెంట్స్ వల్లనే మనకు జరిగిందని అనటానికి కూడా లేదు, కంక్లూజివ్గా రావడానికి లేదు. అండ్ మోరోవర్ అదేంటంటే చిన్న చిన్న పేదవాళ్ళు వాళ్ళందరూ కూడా అక్కడ వాళ్ళు ఏది చిన్న షాపులు బుట్టలు అవి పెట్టుకొని అమ్ముకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ అది బ్రెడ్ అండ్ బటర్. సో వాళ్ళని తీయాలన్నప్పుడు మనకు ఒక సామాజిక కోణం అనేది ఉంటుంది, అది డెఫినెట్గా hydra కోణంలో ఆలోచన చేస్తుంది. మీరు అక్కడ సీరియస్ ట్రాఫిక్ ప్రాబ్లం ఉంటే లోకల్ ట్రాఫిక్ వాళ్ళతోటో మున్సిపల్ లోకల్ మున్సిపాలిటీ వాళ్ళతో మీరు మాట్లాడవచ్చు అని చెప్తూనే, రెండోది కూడా చిన్న చిన్న స్కూల్స్ అవి అక్కడ కూడా మనం పార్కింగ్ సంబంధించిన సమస్యలు వచ్చినా కానీ కూడా కొన్ని మనకు ఏంటంటే కొన్ని ఓవర్లుక్ చేయాల్సిన అవసరాలు ఉంటాయి. ఎందుకంటే చిన్న చిన్న స్కూల్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి అన్ని కండిషన్స్ పెడితే కనుక వాళ్ళకి ఆ కండిషన్స్ సూట్ కాలేక ఇప్పుడు ఒక చిన్న స్కూల్ పెడతారు, సెవెంత్ క్లాస్ దాకా అక్కడ ఎడ్యుకేషన్ ఇస్తారు. ఆ చుట్టుపక్కల ఉండేటువంటి లోవర్ మిడిల్ క్లాసు పేద వర్గాలు వచ్చేసి అక్కడ చదువుతున్నప్పుడు దానికి మీరు ఇంత పార్కింగ్ ఉండాలి, అంత ఏరియా ఉండాలి, దీనికి ఇంత ఇవ్వాలి అని చెప్పి చెప్తే గనక, అంతంత ఏరియా పెడితే గనక అది చాలా ఖర్చుతో కూడింది. ఎందుకంటే భూమి అనేది చాలా కాస్ట్లీ.
అవును
సో అది ఆ స్కూల్ కట్టాలంటే కనుక కోట్లలోకి వెళ్ళిపోతుంది. కోట్లలోకి వెళ్తే ఫీజులు కూడా చాలా విపరీతమైన వేలల్లో లక్షల్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు పేద వర్గాలు అనే వాళ్ళకి అందదు. కాబట్టి సామాజిక కోణం అది కూడా ఉండాలని చెప్తూ ఫాతిమా కాలేజ్ విషయం కూడా దాని గురించి కూడా చెప్తూ, ఫాతిమా కాలేజీలో కూడా పదివేల మంది విద్యార్థినులు బేసికల్గా ముస్లిం పేద వర్గాలకు చెందినటువంటి ఎవరు కేజీ టు పీజీ చదివేటటువంటి అమ్మాయిలు వాళ్ళు చదువుకుంటున్నారు. చదువుకుంటూ దీంట్లో మనం చూడాల్సిన మెయిన్ అంశం ఇంకోటి ఏంటంటే, ఫాతిమా కాలేజ్ అనేది రెండు వేల పదిహేను పదహారులో కట్టిన కాలేజ్ అది. ఆ కట్టినప్పుడు దాంతోపాటు పక్కన ఎంఎం కాలనీ అని కూడా ఒక చిన్న కాలనీ కూడా వచ్చింది దాంతో పాటు. ఆ కాలనీలో పేద మధ్య లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళంతా కూడా అక్కడే ఉంటారు ఆ కాలనీలోనే. గవర్నమెంట్ పాలసీ ఉంది ఏదైతే కనుక ఓన్లీ అనాథరైజ్డ్ కమర్షియల్ స్ట్రక్చర్స్ వరకే hydra వచ్చేటప్పటికి ఉన్నటువంటి వాటికి వెళ్తామనేది ఫైనల్ నోటిఫికేషన్ కాలేదు. ఎన్నిటికీ ఇవన్నీ చెబుతూనే బట్ ఏదైనా కానీ కూడా చట్టాలు ఉంటాయి అండ్ సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఉన్నాయి, ఎఫ్టీఎల్ మీద చట్టాలు ఉన్నాయి, గవర్నమెంట్ పాలసీస్ ఉంటాయి. ఎన్నిటికి లోబడి సామాజిక కోణం అనేది విస్మరించకుండా hydra పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని వెంటనే కొంతమంది ఎవరికి కావాల్సినట్టు వాళ్ళు అన్వయించుకుంటూ ఇది hydra వీళ్ళ జోలికి, చట్టం అనేది అందరికీ ఒకటే, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా అండ్ హిందూస్ అయినా ఎవరైనా కానీ.
అవును సార్.
అండ్ దాంట్లో డెఫినెట్గా మనం సామాజిక కోణం అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంటుంది అనేది that's what I'm trying to say. అది ఏ కులం లేదు, మతం లేదు, అందరికీ అదే ఉంటుంది. సామాజిక కోణం అనేది విస్మరించకూడదు అనేది నేను చెప్తూ అది ఆ సందర్భంలో చెప్పడం దాన్ని దాన్ని కొంత తప్పుగా మిస్ఇన్ఫర్మేషన్గా తీసుకెళ్ళటం అనేది జరిగింది.